మాటిస్తే ఎంతో దూరమైన పోతా మీకు తెలుసు. ఇవాళ నా మీద ఉన్న 120 కేసులు కార్యకర్తల కోసం అండగా నిలబడుతొచ్చిన కేసులు. ఈ వేదిక మీద నుంచి చండూరు గడ్డ మీద, మునుగోడు అడ్డ మీద నేను చెప్తున్నా, ఇవాళ జెండా మొయ్యండి. పార్టీ కష్టాలలో ఉంది, నేను కాదంటలేను. నాయకురాల్ని నయవంచకులు అందరు కలిసి ఇబ్బంది పెడుతున్నారు. ఇది కష్టకాలం. ఈ కష్టకాలంలో మీరు అండగా ఉండండి. మీకు చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, మా కార్యకర్తలారా, ఈ రోజు పార్టీ కష్టాలలో ఉంది, నాయకురాలు కష్టంలో ఉంది, శత్రువులు కుట్రలు చేస్తున్నారు, దుష్ట చతుష్టయంగా నలు దిక్కుల చుట్టుముడుతున్నారు. నిన్న మన టీవీలు పేపర్లు చూసింది కదా, నన్ను ఒక్కని చేసి ఎంతమంది తిడుతుండ్రో, ఎంతమంది మాట్లాడుతుర్రో. భయపడేది లేదు ఈడ. ఇదెవ్వడు భయపడటం లేడు. నా ఎంటిక కూడా వీకలేడు ఎవ్వడు. 120 కేసులు పెట్టిరు, ఇంకా 100 కేసులు పెట్టుకున్నా ఎంటిక కూడా వీకలేరు. మీకు అండగా ఉండే బాధ్యత నాది. వేదిక మీద ఉన్న మా నాయకులకు, ప్రాణ సమానులైన కార్యకర్తలకు నా విజ్ఞప్తి ఒక్కటే, ఇది కష్టకాలం, కలిసి ఉందాం. చిన్న చిన్న విషయాలు పెట్టుకొని మరొక విషయాలతో పార్టీకి నష్టం కలగనీయొద్దని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై congress.